హాయ్ ఎవ్రీవన్, పేరెంట్స్ని చూసి పిల్లలు తొందరగా నేర్చుకునే అలవాట్లు ఏంటో చూద్దాం. పేరెంట్స్ని చూసి పిల్లలు ప్రతి పని కూడా పేరెంట్స్ ఏం చేస్తే అలాగే చేయాలనుకుంటారు. ఈవెన్ డ్రెస్ సెన్స్ దగ్గర నుంచి వాళ్ళు ఎలా మాట్లాడితే వీళ్ళు అలాగే మాట్లాడడానికి ట్రై చేస్తారు. వాళ్ళు ఎలా ఉంటే వీళ్ళు అలాగే ఉండడానికి, వాళ్ళు ఏం మాట్లాడితే అలా మాట్లాడడానికి అలా చేస్తారు. కాబట్టి పేరెంట్స్ పిల్లల దగ్గర చాలా కేర్ఫుల్గా ఉండాలి. వాళ్ళకి రోజు కొత్త విషయాలు ఏదో ఒకటి నేర్పించే విధంగా ఉండాలి. మనం నేర్చుకుంటూ మనం ఏం నేర్చుకున్నాం వాళ్ళకు కూడా చెప్తూ ఉంటే కొన్ని కొన్ని విషయాలు వాళ్ళు కూడా ప్రతిరోజు ఏదో ఒకటి నేర్చుకోవాలి అనేటువంటి దిశలో వాళ్ళు అడుగులేస్తూ ఉంటారు. అంటే నేర్చుకోవాలని అనుకుంటారు. అలాగే పేరెంట్స్ పిల్లల ముందు ఎక్కువగా జాలిపడడం, అలాగే ఎవరినైనా బాధలో ఉంటే వాళ్ళని ఆదుకోవడం, అలాగే ఎవరికైనా హెల్పింగ్ చేయడం, బాధపడే వాళ్ళకి ఎవరైనా ఉంటే హెల్ప్ చేయడం, అలాంటి ఆకలితో ఉన్న వాళ్ళకి ఏదైనా అన్నం పెట్టడం, అంటే ఏదైనా హెల్ప్ చేయడం అనమాట. అలాంటిది బాధలు ఉన్న వాళ్ళకి హెల్ప్ చేయడం, అలాంటివన్నీ కూడా వాళ్ళ ఎదురుగుండా మనం చేస్తూ ఉంటే పిల్లలకు కూడా అలాంటి గుణాలు అలవాటు అవుతూ ఉంటాయి. నెక్స్ట్ కోపం, నిరాశ. కోపం వస్తూ ఉంటుంది, ప్రతి మనిషి కోపం అనేది సహజమే కదా. ఆ కోపం కూడా మనం తమాయించుకోవాలి. అండ్ కోపాన్ని ఎక్స్ప్రెస్ చేయకూడదు. అలాగే ఏదైనా పని అవ్వనప్పుడు నిరాశగా, నిస్పృహగా, ఏంట్లే అన్నట్టు అలాంటి ఫీలింగ్స్ మనం వాళ్ళ ముందు బయట పెట్టకూడదు. అప్పుడు మనలో ఉన్న ఓర్పుని వాళ్ళు కూడా గమనిస్తారు. వాళ్ళు కూడా అలాగే ఓర్పుగా ఉండాలన్న విషయం అలవాటు అవుతుంది. ఇది పిల్లల యొక్క మెంటల్ బ్యాలెన్స్ని పెంచుతుంది. నెక్స్ట్ ప్లాంటేషన్, మొక్కల్ని పెంచడం. మనం మొక్కలకి గార్డెన్ ఉంటుంది కదా, అందులో నీళ్లు పోస్తూ ఉండడం, ఎప్పుడైనా గార్డెనింగ్ చేయడం ఉంటే వాళ్ళు కూడా మన వెనకాలే వస్తూ మనల్ని ఫాలో అవుతూ ఉంటారు. అప్పుడు అలాంటివి కూడా వాళ్ళకి అలవాటు అవుతూ ఉంటాయి. అలా వాటర్ వేస్ట్ చేయకుండా ఉంచడం, అలాగే వాటర్ అనవసరంగా వంపేయకుండా ఆ నీరు మొక్కలకి పెడుతూ ఉండడం, అలాగే ట్యాప్ వేస్ట్గా ఉంటే కట్టేస్తూ ఉండడం, ఇలాంటివన్నీ కూడా పిల్లలకి మనం చిన్నప్పటి నుంచి కూడా అలవాటు చేస్తూ ఉండాలి. అంటే నువ్వు చెయ్యి అంటే చేయరు వాళ్ళు, మనం చేస్తూ ఉంటే వాళ్ళు కూడా మనల్ని ఫాలో అవుతూ ఉంటారు. అంచేత ఇలాంటి గుణాలు పిల్లలు తొందరగా నేర్చుకుంటారు. మనం చేసే పనులు వాళ్ళు తొందరగా నేర్చుకుంటారు. కాబట్టి మన మీద చాలా బాధ్యత ఉంటుంది. మనం చాలా బ్యాలెన్స్డ్గా ఉండాలి, చాలా జాగ్రత్తగా అయితే మాటల్లో కానీ పనుల్లో కానీ పిల్లల ముందు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే పేరెంట్స్ టైం ప్రకారం పనులు చేస్తూ ఉంటే పిల్లలు కూడా టైం మేనేజ్మెంట్ అనేది వాళ్ళకి చక్కగా అలవాటు అవుతుంది. దానివల్ల పిల్లలకి ఫెయిల్యూర్స్ అనేది లేకుండా బంగారు భవిష్యత్తుకి ఇది మంచి మార్గంగా ఉంటుంది. కాబట్టి పిల్లలు టైం సెన్స్ కూడా చక్కగా నేర్పించాలి. అలాగే మనీ విషయంలో కూడా పేరెంట్స్ చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే పిల్లలకి వాళ్ళకి ఆర్థిక పాఠాలు నేర్పించాలి. అంటే ఇప్పుడు ఏదైనా ఒకటి అడుగుతూ ఉంటారు అనుకోండి, ప్రతిదీ వద్దని అనద్దు, అలాగే ప్రతిదీ ఇస్తూనే ఉండద్దు. దానివల్ల ఉపయోగం, దానివల్ల ఇది తింటే ఏంటి మంచి జరుగుతుంది అని, అలాగే కొన్ని కొన్ని వేస్టేజెస్ ఉంటాయి, వాళ్ళకి అర్థమయ్యేలా మనం చెప్తూ ఉంటే వాళ్ళకి దాని మీద అవగాహన పెరుగుతుంది. ఇప్పుడు ఏది చేస్తే మంచిది, ఏది చేస్తే మంచిది కాదు అనే విషయం వాళ్ళకి అలవాటు అవుతూ ఉంటుంది. వాళ్ళు కూడా అప్పుడు కొంచెం మంచి చెడు అనేది నేర్చుకుంటూ ఉంటారు. ఇది కొంటే మంచిదా, కొనకపోతే మంచిదా, అలాంటి విషయాలు కూడా తెలుస్తాయి. అలాగే ఇంకో విషయం ఏంటంటే పేరెంట్స్ని తమ పెద్దల్ని గౌరవించే విధానంలో కూడా వాళ్ళ పెద్దవాళ్ళతోటి, గ్రాండ్ పేరెంట్స్తో కానీ ఇంకా పెద్దవాళ్ళతో ఎవరైనా వచ్చినప్పుడు, గెస్ట్లు వచ్చినప్పుడు వాళ్ళతో మాట్లాడే విధానం కూడా పిల్లలకి అలవాటు అవుతూ ఉంటుంది. మనం ఎలా మాట్లాడతాం వాళ్ళే దాన్ని ఫాలో అవుతారు. కాబట్టి పేరెంట్స్ ముందు మనం రెస్పెక్ట్గా ఉండాలి. అలాగే గెస్ట్లు ఎవరైనా వచ్చినప్పుడు కూడా గౌరవంగా మాట్లాడడం, వాళ్ళు చక్కగా రిసీవ్ చేసుకోవడం, ఇలాంటివన్నీ కూడా పిల్లలు మనని ఫాలో అవుతూ ఉంటారు. ఇంకో విషయం, ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇవ్వడం. మనం ఎక్కువగా ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇస్తే పిల్లలు కూడా అట్లాగే అలవాటు చేసుకుంటారు. దీన్ని బట్టి కుటుంబం యొక్క బంధాలు పెరుగుతూ ఉంటాయి. అలాగే ఇంటి పని, కుటుంబ ఉద్యోగం పట్ల అలాగే పేరెంట్స్ బాధ్యతగా ఉంటేనే పిల్లలు కూడా చక్కగా ప్రతిరోజు స్కూల్కి వెళ్ళడం, అలాగే ఇంటికి వచ్చి హోంవర్క్ చేసుకోవడం, ఇంట్లో పనులు చిన్న చిన్న పనుల్లో పేరెంట్స్కి సహాయం చేస్తూ ఉండడం, అలాగే క్రమశిక్షణగా చక్కగా ఉండడం, ఇవన్నీ పనులు కూడా పిల్లలు మనం చూసి ఫాలో అవుతూ ఉంటారు. అలాగే రోజు స్కూల్కి మార్నింగే వెళ్ళడం, మళ్ళీ చక్కగా రెడీ అవ్వడం, టైం టు టైం రావడం, అలాగే ఇంటికి వచ్చి వర్క్ చేసుకోవడం, అలాగే టైంకి ఆడుకోవడం, అలాగే తోటి పిల్లలతో చక్కగా ఉండడం, ఇవన్నీ కూడా వాళ్ళకి చిన్నప్పటి నుంచే మనం నేర్పించాలి. All the best.